tenali పట్టణంలోని మురుగు కాల్వలను ఆక్రమించి వ్యాపారాలు చేసే వారిపై చర్యలు తీసుకుంటామని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పేర్కొన్నారు. ముప్పై నాలుగవ వార్డులో నిర్వహిస్తున్న ప్రత్యేక శానిటేషన్ కార్యక్రమాన్ని గురువారం ఉదయం పరిశీలించారు.
tenali పురపాలక సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని ముప్పై నాలుగో వార్డులో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. వార్డులో ప్రతి వీధిలో మురుగు కాలువలపై రాతి బండలు వేయడం వల్ల పేరుకుపోయిన పూడికలను తొలగింపు చర్యలు తీసుకోవడంతో పాటు ప్రధాన జంక్షన్లో వ్యర్థాలతో నిండిపోయిన కాలువలపై బండలు తొలగించి సిల్ట్ను తీయించారు. అంతేకాకుండా నీటిపారుదలకు అడ్డంకిగా మారిన ప్రాంతాల్లో స్థానికులతో మాట్లాడి వ్యర్థాలు వేయవద్దని సూచించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ పట్టణంలోని పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేందుకు పురపాలక సంఘం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని శానిటేషన్ కార్యక్రమాలు చేపడుతుందని అన్నారు. అయితే కొన్ని చోట్ల మురుగు కాలువల్లో నీరు పోకుండా ఉండటానికి కారణం కాల్వలపై చిన్న చిన్న బడ్డీ కొట్లు పెట్టి వ్యాపారాలు చేసుకుంటున్నారని, అట్లాగే కొన్ని చోట్ల కాలువలపై బండలు వేయడంతో పాటు వ్యర్థాలు నిలిచిపోయి కాలువల్లో నీరు పారుదల జరగటం లేదన్నారు. మురుగు కాలువలను ఆక్రమిస్తే ఉపేక్షించబోమని చెబుతూ త్వరలోనే ఆక్రమణల తొలగింపు కార్యక్రమాన్ని చేపడతామని చెప్పారు. ముప్పై నాలుగో వార్డు కౌన్సిలర్ పేరం సంజీవరెడ్డి మాట్లాడుతూ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక నేతృత్వంలో ప్రతి వార్డులో స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ చేయడం వల్ల చాలా వరకు మురుగు కాలువల్లో పూడిక తొలగిపోయి నీరు నిరంతరాయంగా వెళుతుందని, అట్లాగే వ్యర్థాల తొలగింపుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. తద్వారా చాలా వరకు దోమలు రాకుండా నివారించగలిగామని చెప్పారు. ఈ కార్యక్రమంలో municipal assistant commissioner Lakshmipathi, assistant engineer Sunil Kumar, municipal health officer Nirmala, town planning officer Sambasivarao, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చేసి ఎంక్రోచ్మెంట్ అనేది మా కాలువల మీదే షాపుల్లాగా ఏర్పాటు చేయటం, అలానే బండలు బండలు మాన్యువల్ లాగా పెట్టకుండా అలా పూర్తి చేయటాన సిల్ట్ అనేది ఘోరంగా ఉంది కాబట్టి అవన్నీ ఓపెన్ చేపించి తీపిస్తుంది జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ గమనించాల్సిందంటే ఒక్కసారి మీ వల్ల పక్కన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఆ మురుగంతా అక్కడ ఆగిపోయి ఒక ఎరువులాగా తయారైంది. అది దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని డ్రైన్స్ మీద కాకుండా డ్రైన్స్ అవతలకే ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాను. అలానే శానిటేషన్ మీద మేము కానీ మా అధికారులు కానీ అలా సిల్ట్ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాం కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా సహకరించాలి. ఎంక్రోచ్మెంట్ అనేది మేము సహించేది లేదు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇబ్బంది కలగకూడదని కొన్నాళ్ళ నుంచి మేము చెప్తానే ఉన్నాం. ఎంక్రోచ్మెంట్ అనేది సహించము, దయచేసి మీరు అర్థం చేసుకోవాలని చెబుతున్నాం. మీరు మీరు చేసే విధంగా చేస్తున్నారు. కాలువల మీద ఆ విధంగా షాపుల్లాగా ఏర్పాటు చేస్తే మేము ఎలా తీయించాలండి? మీరు కూడా ఒకసారి గమనించి ప్రజలందరూ కూడా సహకరిస్తే శానిటేషన్ అనేది మెరుగుపడింది కాబట్టి దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. అలానే ఇలాంటి ఈ చెత్త చెదర చెదారు అనేది డస్ట్బిన్ రూపంలో మాకు.
ఇవాళ ముప్పై నాలుగో వార్డు గ్యాంగ్ వర్క్ పెట్టారు. దీనికి మేడం గారు రాధికా రమేష్ గారు చైర్పర్సన్గా ఈ వార్డు సందర్శించి దీనిపైన కాలువల పైన ఈ డ్రైన్స్ పైన ఇవన్నీ కొన్ని రాళ్ళు గిళ్ళని పెట్టి చిన్న చిన్న షాపులు పెట్టి వాటర్ పోవడానికి ప్రాబ్లం అయిపోయి మొత్తం డస్ట్ సిల్ట్ అంతా బాగా పెరిగిపోయింది. దీనిపైన నెలకోసారి ప్రతి వార్డు ప్రతిరోజు ప్రతి వార్డు సందర్శిస్తూ మేడం గారు నెలకోసారి ప్రతి వార్డు తిరుగుతూ ఈ కార్యక్రమం మొత్తం క్లియర్ చేస్తాం. దీనివల్ల మొత్తం దోమలు కానీ ఇతర ఇతర వాటర్ పోకుండా ప్రాబ్లం ఉంది. కాబట్టి పొద్దున ఆరున్నర ఏడింటికే మేడం గారు రాధికా రమేష్ గారు చైర్పర్సన్ గారు సందర్శించి దాదాపు ముప్పై మంది గ్యాంగ్ వర్క్ను పెట్టి ఈ వార్డు మొత్తం అన్ని వార్డులు ఇట్లా క్లియర్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ సహకరించి ఎవరైనా సరే కాలం అవతల పెట్టుకొని మీ వ్యాపారాలు మీరు చేసుకోవాలి. కాలువ సిల్ట్ తీయడానికైనా ఇతర ఇతర తీయడానికైనా అందరూ సహకరించి తీయడానికి ఒక బండలాగా లేదా ఒక ఐరన్ గిల్స్ లాగా వేసుకొని మీరు ఉంటే ప్రతి నెల జరిగే ఈ కార్యక్రమం ప్రతి నెల పగలగొడతాం, మళ్ళీ మీరు నష్టపోవటం, మళ్ళీ వాళ్ళ చేత వీళ్ళ చేత చెప్పేయటం ఎందుకు? కాబట్టి ప్రతి కొట్టు ముందు ఒక గిల్లు లాగా వేసుకుని గ్రిల్ లాగా వేసుకుంటే వచ్చినప్పుడు తీసేసుకుంటూ పోతూ ఉంటాం. ఇదంతా మీకోసమే. దాదాపు నల ముప్పై మంది వర్కర్లు, మేడం గారు, మేము మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు మొత్తం ఒక పదిహేను మంది, ఇరవై మంది, యాభై మంది ఎప్పుడు.